Welcome to our channel. ఈరోజు వీడియోలో మసాలా దోశని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కొత్తగా చేసేవాళ్ళు ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా నాలుగు బంగాళదుంపలని ఉడికించుకోవాలి. పైన ఉండే పొట్టు తీసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు మసాలాని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. చిటికెడు ఇంగువ కూడా వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోకి పావు స్పూను పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ మసాలాకి ఉల్లిపాయలు కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటాయి, మరీ ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక స్పూను కారం, వేయించి పొడి చేసి పెట్టుకున్న పావు స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉడికించి మెత్తగా మెదిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని చివరగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దోశలోకి బంగాళదుంప మసాలా రెడీ అయింది. ఈ కూర పూరీలోకి కూడా నలుచుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లీ చట్నీ తయారు చేయడం కోసం ఒక కప్పు వేయించిన పల్లీలను మిక్సీ జార్లోకి తీసుకుని కారానికి తగ్గట్టుగా వేయించిన పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, రుచికి తగ్గట్టుగా సాల్టు, తగినంత వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ రెడీ అయింది. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుని దోశని వేసుకోవాలి. దోశ పిండిని తయారు చేయడానికి ఒక గ్లాసు మినపగుళ్ళు, రెండు గ్లాసుల బియ్యం, పావు స్పూను మెంతులు వేసుకుని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. దోశ పిండి రెడీ అవుతుంది. ఇప్పుడు పైన కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుని ఒక వెంపు క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని ఒక గరిటె వరకు వేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని ఒక వెంపు క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మసాలా దోశ రెడీ అవుతుంది. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. పల్లీ చట్నీతోటి ఈ దోశని నలుచుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది.